సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువ మంది మెజారిటీ ఇండియాలో ఉంటే మనకు ఫ్యూచర్ ఉండదు కెరియర్ పరంగా అనేది అనుకుంటారు సహజంగా. అమెరికా పరిస్థితులు బాగాలేవు. కెనడా చూస్తే మనం పరిస్థితులు చూస్తున్నాం, కెనడాలో ఉన్నవాళ్ళని పొమ్మంటున్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నవాళ్ళని పొమ్మంటున్నారు, యూకేలో అదే పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు ఏ కంట్రీకి మీరు ప్రిఫర్ చేస్తారు స్టూడెంట్స్ని?
అంటే ఇప్పుడు సడన్ గా ఈ లాస్ట్ వన్ ఇయర్ లో సడన్ గా ఒక లెఫ్టిస్ట్ మూవ్మెంట్ లాగా ఎవరు వద్దు అనే పాయింట్ నడుస్తుందండి. అంటే గ్లోబల్ మొబిలిటీలో కొంచెం ఒక బ్రేక్ వచ్చిందని నేను చెప్పాలి. అలా అని మీరు గనక చూస్తే ఎక్కడ మాట్లాడినా వాళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే ఇల్లీగల్ ఇమిగ్రేషన్ గురించే ఫోకస్ చేస్తున్నారు. మీరు ఎక్కడైనా చూసుకోండి, కెనడా తీసుకోండి, యూకే తీసుకోండి, ఆస్ట్రేలియా తీసుకోండి, ఎన్ని కంట్రీస్లో మీరు మనమంతా వాళ్ళు ఇమిగ్రేషన్ వద్దు అని అనగానే మన ఇండియన్స్నే వద్దంటున్నారు అని అనుకుంటారు.
అవును అవును.
కానీ మీరు చూడాల్సింది ఏంటంటే ఇప్పుడు యూకే ఉందనుకోండి, యూకే స్పెసిఫికలీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అసైలం కేటగిరీ కింద లక్షల మంది మూవ్ అయ్యారు. అది మీరు ఆఫ్ఘనిస్తాన్ అంటారా, యుక్రెయిన్ అంటారా, లేదా కొన్ని అదర్ ముస్లిం కంట్రీస్ అంటారా, ఆ పార్ట్ ఆఫ్ ఏషియా అంటారా, lot of people are going there. So వాళ్ళకి more than the students and working professionals కన్నా ఈ అసైలం కింద వచ్చి సెటిల్ అయ్యే వాళ్ళు. అదే విషయం కెనడాలో కూడా జరిగింది, అదే విషయం జర్మనీలో కూడా జరుగుతుంది కొన్ని చోట్ల, అదే విషయం ఆస్ట్రేలియా కూడా కొన్ని జరిగింది. So they are more worried and concerned. ఇప్పుడు నేను పొద్దున వస్తున్నప్పుడు ఒక ఆర్టికల్ ఏదో చదువుతూ ఉన్నాను, ఎందుకు ఈ బంగ్లాదేశీస్ చాలా మంది కిషన్ గంజ్ అనే ఒక ఊర్లోకి వచ్చారు, అక్కడ సెవెంటీ పర్సెంట్ హిందూస్ ఉంటే ఇవాళ రోజున సెవెంటీ పర్సెంట్ ముస్లిమ్స్ అయ్యారు, వాళ్ళు అటాక్ చేస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్స్ అక్రాస్ the globe అవుతున్నాయి, where people are coming and taking asylum or coming through wrong ways.
Okay.
So ఇది ఎట్లా అయితే global mobility in terms of students and working professionals అవుతుందో, అదే టైప్లో ఈ ఇల్లీగల్ ఇమిగ్రేషన్ కూడా ఈ last two three years post Covid విపరీతంగా పెరిగిపోయింది. సో ఆ negativity is majorly towards these non compliant immigration.
Okay.
So whereas మన ఇండియా నుంచి వెళ్ళ అన్ఫార్చునేట్లీ మన ఇండియా నుంచి కూడా ఈ నాన్ కంప్లైంట్ ఇమిగ్రేషన్లో కొంతమంది ఉన్నారు.
ఉన్నారు.
సో గ్యారంటీగా నేను చెప్పేది మళ్ళీ సేమ్ థింగ్, మీరు ఏ కంట్రీకి వెళ్ళబోతున్నారు, ఆ కంట్రీలో మీ రిక్వైర్మెంట్ ఎలా ఉంటుంది, మీ ప్రొఫెషన్కి ఎంత డిమాండ్ ఉంది, మీరు ఎట్లా సూట్ అవుతారు, ఇవన్నీ కనుక మీరు చెక్ చేసుకొని మీకు కరెక్ట్గా ఉంది అనుకుంటే you should travel, because for you back here there are not too many opportunities.
అంటే యాజ్ ఎ ప్రొఫెషన్గా మీరేం చెప్తారు? Consultant the twenty five years experience, ఇప్పుడున్న గ్లోబల్ సిచ్యువేషన్లో మీ ప్రిఫరెన్స్ ఏం చెప్తారు students?
Right match right match చేసుకోవడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్ వచ్చాడు, వాడు వచ్చి ఇప్పుడు ముందు మేబీ ఫస్ట్ వచ్చేసరికి కంప్యూటర్ సైన్స్ చేస్తాను అనేవాడేమో, ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ ఒకటే అడగట్లేదు, మల్టిపుల్ థింగ్స్ అడుగుతున్నారు. మ్యూజిక్ గురించి మాట్లాడుతున్నారు, ఆర్ట్స్ గురించి మాట్లాడుతున్నారు. సో కరెక్ట్గా మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీకు సూట్ అయ్యే ఇంట్రెస్ట్ ఏంటి, ఇలాంటివి అండర్స్టాండ్ చేసుకొని అది ఏ కంట్రీ అయితే బాగుంటుంది, దానికి ఎంత ఖర్చు అవుతుంది, మన దగ్గర ఉన్న ఫైనాన్సెస్ ఎంత, దానికి రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఈ కోర్స్ అయిన తర్వాత మనకి జాబ్స్ ఎలా ఉంటాయి, అక్కడ ఉన్న కండిషన్ ఏంటి, ఇవన్నీ అండర్స్టాండ్ చేసుకొని ఇప్పటికీ కూడా వెళ్ళండి.
సో ఏ కంట్రీకైనా వెళ్ళొచ్చు అంటారు.
కానీ ఏ కంట్రీకి ఆ కంట్రీకి స్పెసిఫిక్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, మీ ప్రొఫైల్కి సూట్ అయ్యే కంట్రీ ఏదో చూడండి, ఆ రకంగా చూసుకొని ఇప్పటికీ కూడా వెళ్ళండి.
ఓకే
కానీ proper make an informed decision before you travel.
Okay ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఒక పోస్ట్ బాగా వైరల్ అవుతుంది, ఫిన్లాండ్, ఐర్లాండ్ ఇలాంటివన్నీ కూడా మీరు వచ్చేసి మేము రెసిడెన్స్ ఇస్తామని చెప్పి చెప్తున్నారు అని. నిజమేనది?
అంటే ఫిన్లాండ్, ఐర్లాండ్, స్వీడన్ ఇలాంటి చాలా కంట్రీస్ ఇస్తున్నారు రెసిడెన్స్. కానీ రెసిడెన్స్ అనేది జస్ట్ ఎవరికైనా వాళ్ళకి ఇవ్వట్లేదండి. దానికి కూడా కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, దానికి కూడా కొన్ని డిమాండ్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రిక్వైర్మెంట్ వీటికి కావాల్సింది ఏంటంటే good English speaking skills.
Okay
ఒక ఐఎల్టీఎస్లో సెవెన్ బ్యాండ్స్ వస్తాము, సిక్స్ బ్యాండ్స్ వస్తాము అనేది బేసిక్ రిక్వైర్మెంట్. సో మనోళ్ళు నిజంగా అసలు అంత వెళ్ళాలి, ఇంత ఆపర్చునిటీ ఉందన్నోళ్ళు అక్కడ కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటి అండర్స్టాండ్ చేసుకోండి. ఆ రిక్వైర్మెంట్స్ మీరు ఫుల్ చేస్త ఫుల్ఫిల్ చేస్తున్నారు లేదా. నా దగ్గరకు వస్తారండి వందల మంది పిల్లలు, ఇంగ్లీష్ నేను సరిగ్గా స్కోర్ చేయలేకపోతున్నాను అంటాడు. నువ్వు ఇంగ్లీష్ సరిగ్గా స్కోర్ చేయలేనని వరి అయ్యి ఎట్లాగొట్టా అక్కడికి దిగాలనుకునే వాడి బదులు దీని మీద ఎఫర్ట్ పెట్టి మూడు నెలలు కాకపోతే సంవత్సరం ఎఫర్ట్ పెట్టు, ఎఫర్ట్ పెట్టి ఇంగ్లీష్ బాగా చేసుకుని అప్పుడు వెళ్ళొచ్చు కదా.
అవును.
అట్లా కాదు, షార్ట్ కట్స్ కావాలి. ఏ వాడితో వీడితో రాయించేసుకోవడాలు ఇంగ్లీషు, దాని ద్వారా వీసాకి వెళ్తారు, వీసాలో కూడా ఎట్లా కూడా లక్ అయిపోతే అక్కడికి వెళ్ళి మళ్ళీ స్ట్రగుల్ అవుతారు. ఎందుకండి ఈ కష్టాలన్నీ? నువ్వు అదేదో ఆ స్కిల్ ఏదైతే ఉందో, whether it be a language, whether it be a skill or whether it be a knowledge, కరెక్ట్గా చేసుకోండి, కరెక్ట్గా వెళ్ళండి. ఆపర్చునిటీ ఉంటుందండి గ్యారంటీగా. గ్యారంటీ మేబీ మీరు ఆపర్చునిటీ ఉంటుందా, ఆపర్చునిటీ అంత ఎక్కువ లేదు అంటే దానికి సింపుల్ ఆన్సర్ నేను ఒకటే చెప్తాను. మీరు లక్షల కొద్దీ స్టూడెంట్స్ వెళ్ళిపోయారు, ఎవరైతే ప్రొఫైల్ కరెక్ట్గా లేకుండా, నాలెడ్జ్ లేకుండా, అండర్స్టాండింగ్ లేకుండా వెళ్ళిపోయిన వాళ్ళకి ఇప్పుడు కుదరట్లేదు అన్నదాన్ని కంపేర్ చేసుకోవద్దు.
ఓకే.
ప్రాపర్గా ప్రిపేర్ అవ్వండి, ప్రాపర్గా ఎన్హాన్స్ చేసుకోండి, ఇప్పటికీ ఆపర్చునిటీస్ ఉంటాయి. కానీ make an informed decision.
So గత ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఇక అమెరికాని మర్చిపోండి, ఇక లక్ష డాలర్లు కట్టే పరిస్థితి ఉండదు, ఇంకెవరు వెళ్ళే పరిస్థితి ఉండదు అని ఒక ప్యానిక్ ఉంది. దానికి మీ ఇంటర్వ్యూ ద్వారా నాకైతే కొంత తగ్గింది అనిపిస్తుంది. మీ తిన్న తర్వాత నేను కూడా ఒక రకంగా రే ఏంటి ఇట్లా చేస్తున్నారు ట్రంప్ అనిపిస్తుంది. బట్ మరి దానికి ఇంకా నామ్స్ రావాలంటున్నారు మీరు.
క్లియర్ డీటెయిల్స్ వస్తానికి టైం పడుతుంది. అండ్ ఆల్సో సొల్యూషన్స్ కూడా ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హెచ్ వన్ బి వీసాస్ ఇక్కడి నుంచి వెళ్ళాలంటేనే ఆయన కండిషన్ పెడుతున్నాడు. So you should find a good course to enter in and అక్కడి నుంచి వెళ్ళే ప్రాసెస్ వస్తుందేమో. And also as I told you, this is not a final thing that they have decided and they will go ahead with the process. There might be some other things which might be done.
So ఈ ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఇండియాకైతే మంచి అవుతుందా ఒకవేళ అది కనుక అందరూ లక్ష డాలర్లు అన్నా కానీ?
మంచిది అవ్వదండి. ఎందుకనంటే ఇన్ని వేల మంది సంవత్సరానికి వెళ్ళే వాళ్ళు సడన్గా దాన్ని మళ్ళీ రీసెట్ చేసి, మళ్ళీ కొత్త సిస్టమ్ ప్రిపేర్ చేసి, దానికి మళ్ళీ వయా మీడియాగా చేసుకోవడం అనేది అంత ఈజీ ప్రాసెస్ కాదు. అండ్ ఇప్పుడు ఏ ప్రాసెస్లో ఉన్నోళ్ళు ఈ ఇయర్ వెళ్దాం, నెక్స్ట్ ఇయర్ వెళ్దాం, ఆ నెక్స్ట్ ఇయర్ వెళ్దాం అన్న రెండు మూడు ఏళ్ళ వాళ్ళందరిది ప్లాన్స్ డిస్టర్బ్ అయిపోతాయి.
ఓకే
సో ఇండియాకి ఏ రకంగానూ మంచిది కాదు. మేబీ వాళ్ళు జాబ్స్ కనుక ఫిల్ చేసుకోలేక మనకి అవుట్ సోర్సింగ్ చేసుకుంటే వేరే వాళ్ళకి ఎవరైతే జాబ్స్ లేవో వాళ్ళకి ఇంకా జాబ్స్ వచ్చే యాడ్ అడిషన్ ఆప్షన్ ఉండొచ్చు.
ఓకే
కానీ ఇది ఏ విధంగానూ మంచిది కాదు, ఇండియాకి మంచిది కాదు, అండ్ లాంగ్ టర్మ్లో అమెరికాకు కూడా మంచిది కాదు.
సో లాస్ట్ ఇయర్ జనవరిలో ట్రంప్ అధ్యక్షుడయ్యారు. ఇంటేక్ లాస్ట్ ఇంటేక్ ఎలా ఉంది?
అసలు ఏమీ లేదు ఇంటేక్. ఎందుకంటే ఎందుకనంటే ఉన్నాయి అంటే చాలా స్మాల్, ఒక పదో వంతు అనుకోండి.
అసలు లేదా? నామినల్గా ఉంది.
మనం లాస్ట్ రెండు మూడు ఏళ్ళుగా చేస్తున్న నెంబర్స్కి పదో వంతు అయింది. ఎందుకనంటే జూన్లో వచ్చి సడన్గా సోషల్ మీడియా వెట్టింగ్ చేస్తున్నామని చెప్పి వీసా అపాయింట్మెంట్స్ ఆపేశాడు.
అవును.
వీసా అపాయింట్మెంట్స్ ఆపేస్తే జూన్ ఎండ్లో ఓపెన్ చేస్తాడు, జూలైలో ఓపెన్ చేస్తాడు, జూలై ఎండ్లో ఓపెన్ చేస్తాడు అని చెప్పి చూస్తూ ఉన్నాం. మే ఎండ్లో ఆపిన కూడా అసలు ఇవ్వాల వీసా స్లాట్స్. అదే పీక్ టైం, వేల మంది అడ్మిషన్స్ తెచ్చుకొని, I twenties తెచ్చుకొని, ఆఖరికి even fee U S visa fee pay చేసి, సెవీస్ ఫామ్స్ ఫిల్ చేసి, ఎప్పుడు స్లాట్స్ ఓపెన్ చేస్తారో అప్పుడు వెళ్దామని చెప్పి సెప్టెంబర్ ఇంటేక్కి మూడు నెలల పాటు వెయిట్ చేశారు.
ఓ
ఇప్పుడు మనం సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ వాళ్ళు ఉన్నాం అంటే ఈ ఇంటేక్ అయిపోయినట్టే,
సో ఇంటేక్ లేదు అంటే మీకు వచ్చే స్టూడెంట్స్ నెంబర్ ఆఫ్ వచ్చారా?
ఈ ఇంటేక్ మొత్తం పోయినట్టే.
తర్వాత వాళ్ళు స్లాట్లు లేనందువల్ల ఆగిపోవడం వేరు.
తగ్గారు, అది కూడా అది కూడా తగ్గారు అది కూడా తగ్గారు. ఎందుకంటే కొంచెం నెగిటివిటీ పెరిగింది మార్కెట్లో. ఈయన పొద్దున్న లేసి కొత్త రూల్ మారుస్తున్నాడు, సో ఇప్పుడు ఎందుకు వెళ్తాం, కాస్త ఆగి వేచి చూసి అప్పుడు డిసైడ్ చేద్దాం, మేబీ నెక్స్ట్ ఇయర్ ఆలోచిస్తాం. కొంతమందికి మేబీ ఇక్కడ జాబ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇక్కడ కొన్నాళ్ళు కంటిన్యూ అవుదాం లేరా బాబు, తర్వాత ఏమైనా చూద్దాం. కొంతమంది ఏమో లేదు ఇప్పుడు ఈ పరిస్థితి మాకు క్లారిటీ రావట్లేదు అని చెప్పి ఆల్రెడీ ఎంతమంది అయితే నెంబర్స్ ఉన్నారో ఆ నెంబర్ సగంగా అయ్యారండి. ఆ సగంలో మందికి వీసా అపాయింట్మెంట్ దొరక్క తొంభై శాతం వెళ్ళలేకపోయారు వీసాకి.
ఇప్పుడు అది క్లియర్ అయింది, ఇప్పుడు వీసాలు ఇస్తున్నారు. నెక్స్ట్ ఇంటేక్ ఉందా? రష్ ఉందా?
నెక్స్ట్ ఇంటేక్ అంటే ఇంకా స్టూడెంట్ వీసాస్ పూర్తిగా ఓపెన్ చేయలేదు, కొన్ని కొన్ని ఓపెన్ చేస్తున్నారు, కొంతమందికి వచ్చినాయి.
ఓకే
ఈ మంత్లో కూడా మన స్టూడెంట్స్ కూడా కొంతమంది వచ్చినాయి, వాళ్ళు కూడా కొంతమంది వీసాకి వెళ్ళారు, కొంతమంది వీసాస్ వచ్చినాయి. ఒకళ్ళిద్దరికి ఏంటంటే లక్కీగా అక్టోబర్ ఇంటేక్ ఉంది, వాళ్ళు వెళ్తున్నారు, అది కూడా ఉంది.
ఓకే
కానీ ఈ ఇంటేక్ అంటే spring January intake twenty twenty six ఎలా ఉండబోతుంది అన్నది మనం నవంబర్లో చెప్పగలుగుతాం. ఎందుకంటే ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు, ఇప్పుడు దాకా మళ్ళీ జనవరికి బల్క్లో వీసా స్లాట్స్ ఏం ఓపెన్ చేయలేదు. అక్టోబర్ ఫస్ట్ సెకండ్ వీక్స్లో కనుక వీసా స్లాట్స్ ఓపెన్ చేసి దాన్ని కంటిన్యూ చేయాలి. ఎందుకంటే అప్పటికి అందరి దగ్గర I twenties అందరు రెడీగా ఉండరు. అక్టోబర్ ఫస్ట్ సెకండ్ వీక్లో ఓపెన్ చేసి మళ్ళీ అక్టోబర్ లాస్ట్ వీక్లో ఓపెన్ చేసి మళ్ళీ నవంబర్లో ఓపెన్ చేసి నవంబర్ మిడ్లో ఓపెన్ చేస్తేనే అక్టోబర్లు, నవంబర్లు, డిసెంబర్లు మూడు నెలలుగా ఎంతో వేల మంది వీసాకి వెళ్తే దానిలో వీసా సక్సెస్ వచ్చిన వాళ్ళు స్ప్రింగ్ ఇంటేక్ వెళ్తారు. ఫాల్ ఇంటేక్ అయితే fall of twenty twenty three which was peak, దానికి పదో వంతుకు పడిపోయింది.
ఓకే.
సో స్ప్రింగ్ ఎలా ఉంటుంది అన్నది మనకి ఈ రెండు మూడు నెలల్లో తెలుస్తుంది.
ఎంక్వైరీస్ అయితే వస్తున్నాయి పోనీ?
ఎంక్వైరీస్ తగ్గినాయి కానీ ఎంక్వైరీస్ అయితే ఉన్నాయి. ఇప్పటికి కూడా యుఎస్కే వెళ్ళాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా మందే ఉన్నారు.
ఓకే. ఓకే, ఫైనల్గా ఇప్పుడు ఈ గందరగోళం మధ్యలో బ్యాంకర్స్ కూడా ఈఎంఐలు ఇబ్బందిగా ఉంది అని చెప్పి లోన్స్ కొంచెం ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు, ఉందా అది ఆ సిచ్యువేషన్?
అంటే లాస్ట్ ఇయర్ దాని ముందు సంవత్సరం చాలా కొత్త బ్యాంకర్స్, చాలా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ చాలా ఈజీ అయ్యారండి. అంటే మాకు కొలాటరల్ లేకుండా లోన్స్ ఇస్తాము, మాకు కో గ్యారంటీటర్ లేకుండా లోన్స్ ఇస్తాము అని చెప్పి బాగా ఈజీ అయ్యారు. సో మనకి ఎప్పుడైనా కంపారిటివ్ అనాలిసిస్ వస్తుంది. ఇప్పుడు మరి ఇరవై ఇరవై రెండులో నుంచి ఇరవై ఇరవై ఐదుకి ఏం డిఫరెన్స్ ఉందంటే పెద్ద డిఫరెన్స్ లేదు. కానీ ఇరవై మూడు ఇరవై నాలుగు చాలా ఫ్రీ అయిపోయారు.
ఓకే.
ఆ ఫ్రీ అయిన వాళ్ళు మళ్ళీ కొంచెం టైట్ అయ్యారు. సో ఆ ప్రాసెస్ చూసి అబ్బా ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి అంటున్నారు. కానీ బ్యాంకర్స్కి ఇప్పుడు కూడా క్లియర్ ఇన్స్టిట్యూషన్, కరెక్ట్ అడ్మిషన్ ఇలాంటివి ఉంటే కనుక ఇప్పటికీ కూడా బ్యాంకర్స్ లోన్స్ ఇస్తున్నారు.
సో ఎలాంటి ఇబ్బంది పెద్దగా లేవు. ఇప్పుడు సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతున్నటువంటి న్యూస్ అంత స్థాయిలో భయపడాల్సిన అవసరం లేదంటారు.
పెద్ద గ్యారంటీగా లేదండి. అండ్ నేను ఒకటే పాయింట్ చెప్తా, సోషల్ మీడియా అనేది మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వదు. మీకు ఇన్ఫర్మేషన్ అనేది ప్రాపర్ రీసెర్చ్ చేసి కరెక్ట్గా తెలుసుకొని మీకు ఏదైతే సూట్ అవుతుందో, ఏదైతే కరెక్ట్గా ఉంటుందో దాన్నే మనం డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది.
Right sir, thank you, thank you very much.
Thank you అండి, నమస్తే.